Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వి టూ జీరో నైన్ జిల్లా Vasavi Club వనిత బనగానపల్లి ఆధ్వర్యంలో కంటి శిబిరంలో అన్నదానం. వి టూ జీరో నైన్ జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V one zero four A జిల్లా ఐపీసీ మిట్టపల్లి భాస్కరరావు ఆధ్వర్యంలో రోగికి అవసరమైన రక్తం అందజేత. వి వన్ జీరో వన్ ఏ జిల్లా Vasavi Club ప్రతాపరుద్ర హన్మకొండ పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. దేవాలయంలో ధ్వజస్తంభం తొడుగు ప్రారంభం. వి వన్ జీరో వన్ ఏ జిల్లాలో వీకేఎస్పీ చెక్కుల అందజేత. వి వన్ జీరో ఫైవ్ ఏ జిల్లా Vasavi Club సంగారెడ్డి ఆధ్వర్యంలో పాఠశాలకు వాటర్ ట్యాంకుల వితరణ. వి టూ వన్ ఫైవ్ ఏ జిల్లాలో గవర్నర్ అధికార పర్యటన.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V two zero nine A జిల్లా Vasavi Club వనిత బనగానపల్లి ఆధ్వర్యంలో కంటి శిబిరంలో అన్నదానం. వి టూ జీరో నైన్ ఏ జిల్లా Vasavi Club వనిత బనగానపల్లి రోటరీ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నేత్ర శిబిరంలో భోజన వసతిని ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులో రెండు వందల మంది కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు Galamsetti Venugopal, Vasavi club international director Gudda Nagasupraja, vice governor Srirama Venkata Subrahmanyam, Vanitha club అధ్యక్షులు బచ్చి విజయ తదితరులు పాల్గొన్నారు.
వి టూ జీరో నైన్ జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. వి టూ జీరో నైన్ జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక ఎలనూరు రోడ్డు సర్కిల్ మారం కిషోర్ టిఫిన్ సెంటర్లో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఇందుకు దాతగా ARYA VYSYA వధూవరుల అన్వేషణ సేవా కేంద్రం వ్యవహరించింది. క్లబ్ అధ్యక్షులు Achyuta Nagendra Gupta, secretary Vinayakam Ramakrishna Prasad, treasurer Jonnagutla Sai Tarun, vice governor Kanduru Subbaramaiah, international programme కోఆర్డినేటర్లు Bandaru Sivakumar, S C L Venkata Subbaiah, zone chairman Tanguturu Chandrasekhar, Vasavi club డైరెక్టర్లు నాగార్జున, జైని రంగయ్య, ఆరవేటి సుబ్బారావు, సంతోష్ కుమార్, సాయి సాత్విక్, సుబ్బరత్నమయ్య, బలుస శివకుమార్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. దివంగత తాళ్ళూరు కమలాకర్ రావు జ్ఞాపకార్థం ఆయన సతీమణి రామపద్మ పప్పి మరియు వారి కుమారుడు కైలాష్ మజ్జిగ పంపిణీకి దాతగా వ్యవహరించారు. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఇందుకు నేతి ఆవుక్త, చెక్కా గణేష్ ప్రమోద్లు దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V one zero four A జిల్లా ఐపీసీ మిట్టపల్లి భాస్కర్రావు ఆధ్వర్యంలో రోగికి అవసరమైన రక్తం అందజేత. V one zero four A జిల్లా region seven I P C Mittapalli Bhaskar Rao సకాలంలో స్పందించి రోగికి అవసరమైన రక్తాన్ని అందించి సహకరించారు. మిర్యాలగూడ పట్టణంలోని వర్షిత ఆసుపత్రిలో మౌనిక అనే రోగికి ఏ పాజిటివ్ రక్తం రెండు యూనిట్లు అవసరమైంది. వెంటనే వారు మిట్టపల్లి భాస్కర్రావును ఫోన్లో సంప్రదించగా ఆయన రుద్ర రక్తనిధి కేంద్రం ద్వారా అవసరమైన రక్తాన్ని ఆసుపత్రికి పంపించి రోగి ప్రాణాలను కాపాడారు.
జై వాసవి. ఈరోజు మౌనిక గారికి సర్జరీ కోసం వర్షిత హాస్పిటల్లో సర్జరీ ఉంది. ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలని చెప్పి పెట్టిన వెంటనే నాగరాజు గారు వచ్చి ఇక్కడ మన రుద్ర బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇవ్వడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ప్రాణాన్ని కాపాడవలసిందిగా మీ అందరిని కోరుకుంటున్నా.
దీంతో ఆమె కుటుంబ సభ్యులు మిట్టపల్లి భాస్కర్రావుకు కృతజ్ఞతలు తెలిపారు. V one zero one A జిల్లా Vasavi Club ప్రతాపరుద్ర హనుమకొండ పరిధిలో గవర్నర్ అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక ఆంజనేయ మరియు శివాలయంలోని ధ్వజస్తంభానికి క్లబ్ అధ్యక్షులు దోమకుంట్ల సంజీవయ్య లక్ష ఇరవై వేల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఇత్తడి తొడుగును గవర్నర్ ప్రారంభించారు. అనంతరం యాభై వేల రూపాయలు వ్యయంతో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో vice governor G Satyanarayana, R C P Kishore, Z C Guntur Venkatanarayana, club మాజీ అధ్యక్షులు నూకా కుమారయ్య, సిహెచ్ రాజశేఖరం, కార్యదర్శి తేనెల రమేష్ బాబు, కోశాధికారి శివకుమార్ పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V one zero one A జిల్లాలో వీకేఎస్పీ చెక్కుల అందజేత. V one zero one A జిల్లా వాసవి క్లబ్ ఎవర్ గ్రీన్స్ వరంగల్కు చెందిన పెంజాల కృష్ణవేణి ఇటీవల మృతి చెందారు. ఆమెకు సంబంధించిన క్లెయిమ్ మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల రూపాయల విలువైన చెక్కును నామినీ చిట్టిమల్ల వేదవతికి అందజేశారు. అదేవిధంగా ఇటీవల మృతి చెందిన Vasavi club Warangal senior citizen క్లబ్కు చెందిన వీకేఎస్పీ సభ్యురాలు కీర్తిమాలకు చెందిన క్లెయిమ్ చెక్కును కూడా నామినీ యాదా శ్రీలతకు అందజేశారు. వి వన్ జీరో ఫైవ్ జిల్లా Vasavi CLUB సంగారెడ్డి ఆధ్వర్యంలో పాఠశాలకు వాటర్ ట్యాంకుల వితరణ. వి వన్ జీరో ఫైవ్ జిల్లా Vasavi CLUB సంగారెడ్డి ఆధ్వర్యంలో రాజంపేటలోని యూపీఎస్ పాఠశాలకు వాటర్ ట్యాంకులను గవర్నర్ బానూరు నరసింహుల చేతుల మీదుగా అందజేశారు. అదేవిధంగా కటకం చంద్రయ్యకు ఒక లక్ష ఒక వెయ్యి పదకొండు రూపాయల విలువైన వీకేఎస్పీ చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో international senior vice president Chanda Sridhar, cabinet కార్యదర్శి బొజ్జా మురళీధర్, కొంపల్లి విద్యాసాగర్, కటకం శ్రీనివాస్, ఆర్సి నామా భాస్కర్, బీపేట వెంకటేశం, నామా పద్మ, కటకం సుమంత్, చంద్రశేఖర్, గుడికందుల రాజు, కటకం రాజమల్లయ్య, కటకం హనుమంత్, కటకం కవిత, సవిత, లక్ష్మీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వి టూ వన్ ఫైవ్ జిల్లాలో గవర్నర్ అధికార పర్యటన. వి టూ వన్ ఫైవ్ జిల్లా వాసవి క్లబ్ పరిధిలో గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ అధికార పర్యటన జరిపారు. ముందుగా క్లబ్ సభ్యులు గవర్నర్ను దత్తసాయి మందిరానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం లభించింది. వేద ఆశీర్వచనం అనంతరం అన్నదానం కోసం బియ్యం బ్యాగ్ వితరణ చేసి మజ్జిగ పంపిణీలో పాల్గొన్నారు. ఇస్కాన్లో గోసేవ చేసి కొవ్వూరులోని వాత్సల్య వృద్ధాశ్రమం కిరాణా సరుకులు, డైపర్స్, రెండు సీలింగ్ ఫ్యాన్లు పంపిణీ చేశారు. కస్తూరిబా వృద్ధాశ్రమంలో డాక్టర్ I Vishwanath పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం ఏకలవ్య అనాథాశ్రమంలో పిల్లలకు బ్యాగులు పంపిణీ చేశారు. International vice president M Sikakoli Karunakumar ఇందులో ఎనిమిది బ్యాగులను అందజేశారు. భోజనానంతరం టెన్త్లో అధిక మార్కులు సాధించిన ఇద్దరు బాలికలను సత్కరించారు. కకిరాల బుచ్చిరాజు అందించిన ఐదు కేసీజీఎఫ్లను గవర్నర్కు అందజేశారు. చివరగా గవర్నర్కు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో Balanagu Kasi, Muralikrishna Penjarla Gupta, vice president Veerabhadrarao, Z C Suribabu, Kakirala Buchiraju, doctor I Vishwanath, Rayapudi Venkateswararao, Maddula Kalyani, Annavarapu Shyamala, I V P Satyanarayana, Lakshmi Aruna, Enduri Raghav Kumar, Kesavarapu Nagaprasad, region chairman Chandragupta, club అధ్యక్షులు రాయపూడి నాగసాయి లక్ష్మి పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.